వలిగొండ మండలం రెడ్లరేపాక గ్రామంలో 12 లక్షల రూపాయల ఎంజీఎన్ఆర్ఈజీఎస్, 10 లక్షల రూపాయల ఎస్సీసీఆర్ఆర్ నిధులతో పూర్తయిన సీసీ రోడ్లను ప్రారంభించి ఎస్డీఎఫ్ నిధులతో మంజూరైన 25.2 లక్షల రూపాయల స్కూల్ ప్రహారీ గోడకు, 19 లక్షల రూపాయల డ్రైన్కు శంకుస్థాపన చేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి.
ఓకే, ఇప్పుడు బునియాది కాలువ ముఖ్యమైన పని అవుతుంది. ఈ స్కూల్ ఒకటి నెక్స్ట్ ఇంపార్టెంట్ మనకు స్కూల్, ఇంటిగ్రేటెడ్ స్కూల్. రైట్. ఇది ఎంత పని? ఇది 200 కోట్లది.
అదే చెప్పండి.
ఏడు దాకా పోవాలి మనం?
మరి మీరు నడవండి.
ఇక్కడ రేపాకలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. వలిగొండ మండలంలో 10 గ్రామాలల్లో ఇనాగ్రేషన్ చేసుకుంటూ అక్కడ టేక్ల సోమారం, పైల్మాన్పురం, ఇప్పుడు రేపాకకు వచ్చినాం. ఇక్కడ 65 లక్షలతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. స్కూల్కి సంబంధించి, హై స్కూల్కి సంబంధించి, హై స్కూల్ ప్రైమరీ స్కూల్కి సంబంధించి 26 లక్షలు కాంపౌండ్ వాల్కు శాంక్షన్ చేసుకున్నాం. మరి అట్లనే ఇక్కడ రోడ్ కానీ, డ్రైనేజ్ కానీ, ఇక్కడ ఇవన్నీకి సంబంధించి ఎస్సీ కాలనీ కానీ, మిగతా పనులు అన్నీ కలిపి 66 లక్షలు. బహుశా జనరల్గా ఇంత నిధులు ఎప్పుడు కూడా రావు. సో ఇది రేర్గా ఇన్ని పైసలు వస్తాయి. ఎనీవే చాలా సంతోషం. ఈ నిధులతోటి వలిగొండల మనం ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఇక్కడ రేపాకలో కూడా ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఓకే, సో ఇది మరి ఇవే కాక అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈరోజు రైతు భరోసా పడ్డది, ఇందిరమ్మ ఇండ్లు అవుతున్నాయి. ఒక ఇందిరమ్మ ఇంటి దగ్గర కూడా శంకుస్థాపన కూడా చేసినాం. మరి అట్లనే రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది. 14వ తారీఖు నాడు రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు స్టార్ట్ అవుతున్నాయి. ముఖ్యమంత్రి గారు తుంగతుర్తికి వచ్చి ఇనాగ్రేషన్ చేస్తారు కొత్త రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం. సన్న బియ్యం మొదలైంది, ఇందిరమ్మ ఇండ్లు మొదలైంది, భూభారతి చట్టం కొత్త చట్టం మొదలైంది. సో అన్నీ కూడా గొప్పగా జరుగుతున్నాయి. ఓకే, సో అందరి ఆశీర్వాదం ఉండాలి. Thank you.